గన్నేరువరం మండలం జంగపల్లి పద్మశాలి కుల బాంధవుల ఆధ్వర్యంలో నిర్మించిన భక్త మార్కండేయ దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మయూరగిరి పీఠాధిపతులు నమిలకొండ రమణాచార్య ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ప్రతిష్ఠా మహోత్సవాలు ప్రారంభించారు. ఇందులో భాగంగా గణపతి పూజ, పుణ్యాహవచనం, మహాకుంభ స్థాపన, శత స్థానార్చన, హోమాలు, ఉత్సవమూర్తులకు అభిషేకాలు, జలాదివాసం అత్యంత వైభవంగా సాగింది. ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ప్రతిష్ఠా మహోత్సవం, శివ కళ్యాణ మహోత్సవం ఉంటుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆలయ నిర్వాహకులు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణమాచార్యులు, భరత్ కుమారాచార్యులు, శ్రీకాంతాచార్యులు, శ్రీనాథాచార్యులు, కాశికాచార్యులు, గీతాచార్యులు, రమేష్ స్వామి, వివేక స్వామి మొదలగు పండితులు పాల్గొన్నారు. గ్రామ పెద్దలు, పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించారు.